నటుడు శశికుమార్ నటించిన Nadu Center వెబ్ సిరీస్ OTT విడుదలకు సిద్ధమైంది. ఈ సిరీస్ ఈ నెల 20 నుండి జియో హాట్స్టార్ వేదికగా తెలుగుతో పాటు 7 భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. బాస్కెట్బాల్ కోచ్ పాత్రలో శశికుమార్ కనిపించనున్నారు. ఈ వివరాలపై ఓ లుక్కేద్దాం. వైవిధ్య కథాచిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తోన్న నటుడు శశికుమార్ ఇటీవలే టూరిస్ట్ ఫ్యామిలీ మూవీతో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. వరుస సినిమాలు చేస్తున్న శశికుమార్ విజయాలను అందుకుంటున్నారు. ఈ ఏడాది టూరిస్ట్ ఫ్యామిలీ, ఫ్రీడమ్ చిత్రాలతో అభిమానులను అలరించాడు. అంతకుముందు అయోధ్య మూవీ, సూరి కథానాయకుడిగా నటించిన గరుడన్ చిత్రంలో ముఖ్యపాత్రతో మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా తమిళంలో నడుసెంటర్ అనే వెబ్ సిరీస్లో నటించారు. ఈ సిరీస్లో శశికుమార్ బాస్కెట్బాల్ కోచ్ పాత్రలో కనిపించారు. తాజాగా ఈ వెబ్ సిరీస్ ఓటీటీకి వచ్చేందుకు సిద్ధమైంది. ఈ నెల 20 నుంచి జియో హాట్స్టార్ వేదికగా సందడి చేయనుంది. తమిళంతో పాటు తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ, మరాఠీతో సహా 7 భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సిరీస్కు Naru Narayanan దర్శకత్వం వహించారు. మొత్తంగా Nadu Center వెబ్ సిరీస్ విభిన్న కథాంశంతో బహుళ భాషల్లో జియో హాట్స్టార్ ద్వారా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది. శశికుమార్ నటన, Naru Narayanan దర్శకత్వం ఈ సిరీస్ను మరింత ఆసక్తికరంగా మార్చనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.